ఈ రోజున అందరినీ వేధిస్తున్న సమస్య గ్యాస్ట్రిక్ ట్రబుల్. ఇది చిన్న పెద్ద వయసుతో తేడా లేకుండా ఆడ మగ పిల్ల జల్ల అందరికీ గ్యాస్ ట్రబుల్తో బాధపడుతున్నారు. దీని నుంచి ఉపశమనం పొందడానికి కొన్ని కొన్ని చిట్కాలు తీసుకోవచ్చు. అదేంటంటే ముఖ్యంగా ఫ్రీ మోషన్ అయ్యేటట్టు చూడాలండి. ముఖ్యంగా దానికి మీకు ఏదైనా ఫుడ్లో మార్పు చేసి చూడండి. ఒకవేళ కుదరకపోతే త్రిపుల చూర్ణం అని బజార్లో తగులుతుంది. మీకు ఎక్కడైనా ఆయుర్వేదం షాప్లో దొరుకుతుంది. ఆ త్రిపుల చూర్ణం తీసుకుని రోజు పడుకునే ముందు ఒక పెద్దవాళ్ళైతే స్పూను, పిల్లలైతే ఒక హాఫ్ స్పూను కలిపేసి గోరువెచ్చటి నీళ్ళు కలిపిచ్చేయండి పడుకునే ముందు. మీకు అది బాగా పనిచేస్తుంది. అలాగే పొద్దున్నే లేవగానే ఒక గోరువెచ్చటి ఒక చెంబుడు నీళ్లు వాటర్ తాగండి, అది కూడా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఫైబర్ ఫుడ్ తీసుకుందుకు ప్రయత్నం చేయండి. బ్రౌన్ రైస్ ఎక్కువ వాడండి. జామకాయలు, అరటిపళ్ళు తినండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇవి తీసుకోవచ్చు. అరటిపండు అయితే కొంచెం లిమిట్గా తీసుకుంటే సరిపోతుంది. ఇలా క్రమం తప్పకుండా మీరు ఒక 15 రోజులు చేసి చూడండి. మీరు గ్యాస్ ట్రబుల్కి ట్యాబ్లెట్ వేసుకోవాలన్నటువంటి అవసరం ఉండదు. ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. అయితే మీరు ఒకరోజు 2 రోజులు చేసేసి అబ్బా ఏం తగ్గలేదు అని అనుకోకుండా కనీసం 21 రోజులు చేయాలి. 15 రోజులైనా చేయండి. ఒక 2 వారాలైనా చేస్తే చక్కటి ఫలితం మీకు ఉంటుంది. నమస్కారం.